జిల్లా వ్యాప్తంగా కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల నుండి, వివిధ గ్రామాల నుండి ఇక్కడికి వచ్చి ఆటో డ్రైవర్లు తమ యొక్క సమస్యల మీద మాట్లాడుకోవడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ మీద మాట్లాడుకోవడం జరిగింది. ఈ భవిష్యత్ కార్యాచరణ ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్తే మనకు న్యాయం జరుగుతుందనే దాని విషయం మీద మాట్లాడడం జరిగిందే తప్ప ప్రభుత్వంకు మేము వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ప్రభుత్వంకు మేము ఒక వినతి పత్రాల రూపంగా మేము శాంతియుతంగా మేము ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వందలాది మంది కార్మికులు ఇక్కడికి వచ్చి, ఆటో కార్మికులు వచ్చి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, అయ్యా సీఎం గారు, ముఖ్యమంత్రి గారు, మీరు పెట్టినటువంటి మేనిఫెస్టో బాగానే ఉంది. అందులో కాస్త మమ్మల్ని ఆటో యూనియన్ కార్మికులను కూడా మీరు ఒకసారి గుర్తించండి. మేము ఆటో యూనియన్ కాబట్టి చాలా మీ ఆర్టీసీ బస్సులే కావచ్చు, ఏదే కావచ్చు, రాత్రి 12 గంటల నుండి 3 గంటల 4 గంటల వరకు ఆర్టీసీ బస్సులు బంద్లో ఉంటాయి. అలాంటి టైంలో అంబులెన్స్ మాదిరిగా పనిచేసేటటువంటి ఒక రవాణా సంస్థ అంటే ఆటో. ఆ ఆటో వాళ్ళను దయచేసి ఆదుకోండి. ఈ ఆటో వాళ్ళు రేపు ఇవాళ కొన్ని ఇన్సూరెన్సులు చేసుకొని కొన్ని కొత్త కొనుక్కున్న వాళ్ళు ఆటో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నెల నెల ఈఎంఐలు కట్టాలి. ఈఎంఐలు కట్టలేని పరిస్థితి వాళ్ళు ఆత్మహత్యలకు దాడి తీస్తారు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి సీఎం రేవంత్ గారు ఈ త్వరలోనే ఇప్పుడు మీరు జరపబోయే ఈ కేబినెట్ సమావేశంలో ఈ ఆటో యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా, కామారెడ్డి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అంతటా కూడా ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని మీరు దృష్టిలో తీసుకొని మీరు వెంటనే తక్షణమే ఈ ఆటో డ్రైవర్ల సమస్యలు, పలు రకాల సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని ఆటో డ్రైవర్ల సమస్యలను మీరు మీ అసెంబ్లీలో తీర్మానంలో పెట్టి ఆమోదం చేసి ఆటో డ్రైవర్లకు ఏవైతే 5 డిమాండ్స్ ఉన్నాయో ఆ 5 డిమాండ్స్ మీరు వాళ్ళకు ఆటో డ్రైవర్లకు ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మా ఆటో డ్రైవర్ల పక్షాన వేడుకుంటా ఉన్నాము.